ఏపీకి వాతావరణ శాఖ హెచ్చరిక. ఈ జిల్లాలలో 2 రోజులు భారీ వర్షాలున్నాయండి. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి గల్ఫ్ మన్నార్ వరకు విస్తరించిన ద్రోణి ప్రభావంతో ఉత్తరాంధ్ర, రాయలసీమలో 2 రోజుల వరకు పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడనున్నాయి. అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో ఈ ముప్పు ఎక్కువగా ఉంటుంది. విశాఖ, విజయవాడలో ఇప్పటికే భారీ వర్షాలు కురిశాయి. పలు జిల్లాల్లో పిడుగులు పడే ప్రమాదం ఉందని జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. శ్రీశైలం జలాశయానికి తగ్గడంతో గేట్లు కూడా భారీగా మూసివేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ వాతావరణ విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాల కోసం మన వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి కింద మీరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. మెయిన్ విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో మరోసారి భారీ వర్షాలు కురుస్తాయంటుంది వాతావరణ శాఖ. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు తెలంగాణ, రాయలసీమ, అంతర్ తమిళనాడు మీదుగా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుందండి. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రతో పాటు రాయలసీమ జిల్లాల్లో 2 రోజుల పాటు పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ శాఖ అధికారులు తెలియజేశారండి. రాబోయే 2 రోజులు భారీ వర్షాల సూచనలు ఉన్నాయి. వర్షాలతో పాటు పిడుగులు కూడా పడే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తూ ఉన్నారండి. రైతులతో పాటుగా మత్స్యకారులు కూడా అదనపు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు చెప్తూ ఉన్నారు. ద్రోణి ప్రభావంతో ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో 2 రోజుల పాటు భయంకరమైన వర్షాలు కూడా ఉన్నాయి. ప్రజలు చెట్ల కింద నిలబడరాదని, అప్రమత్తంగా ఉండాలని అల్లూరి సీతారామరాజు జిల్లా అనకాపల్లితో పాటు కాకినాడ, అన్నమయ్య, చిత్తూరుతో పాటు తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయి. మిగతా జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి తేలికపాటి వర్షాల వరకు కురవచ్చు. ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాలో మాత్రం చాలా చోట్ల పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయి. కర్నూలు, అనంతపురం మినహా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల పిడుగులతో కూడిన భారీ వర్షాలు ఉంటాయని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ గారు తెలిపారు. మరోవైపు విశాఖపట్నంలో భారీ వర్షం పడింది. భారీ వర్షం దెబ్బకు మధురవాడ జలాశయమైంది. ఈ విధంగా జలమయం కావడంతో ఇటు విజయవాడలో కూడా భారీ వాన కురిసింది. ఉరుములు మెరుపులతో వర్షానికి రోడ్లు జలమయమయ్యాయి. శ్రీశైలం జలాశయానికి వస్తున్న వరద తగ్గుముఖం పట్టింది.
జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి నీటి ప్రవాహం తగ్గడంతో శ్రీశైలం ప్రాజెక్టులో 4 గేట్లను మూసేశారు. ప్రస్తుతం 2 గేట్ల ద్వారా నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టులో 1,03,380 రూపాయలు 80 క్యూసెక్కుల వరకు కూడా మనకు శ్రీశైలం డ్యాంలో 3,50,000 వరకు కూడా క్యూసెక్కుల నీరు వస్తుండగా 1,26,796 క్యూసెక్కుల నీటిని బయటకు పంపుతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేషన్ ద్వారా 5,000 క్యూసెక్కులు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 35,315 క్యూసెక్కులు, కోడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 30,881 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. 2 స్పిల్ గేట్ల ద్వారా 55,600 క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్కు వదులుతున్నారు. ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి నీటి మట్టంగా 885 అడుగులు కాగా ప్రస్తుతం 884 అడుగులకు చేరింది. కేవలం ఒక్క అడుగు తక్కువలో చేరింది. ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 215.80 టీఎంసీలు కాగా ప్రస్తుతం 212.43 టీఎంసీ నిల్వ వద్ద ఉంది. అంటే మొత్తానికి ఫుల్ అయిపోయిందని చెప్పచ్చు. దీంతో ఆంధ్రప్రదేశ్ మరియు రాష్ట్ర తెలంగాణ ప్రజలకందరికీ హెచ్చరికలు వస్తున్నాయి. ఒక్కసారి మనం మ్యాప్ వైజ్ చూసినా కూడా ఆంధ్రప్రదేశ్లో మీరు గమనిస్తే చాలా ప్రాంతాలలో చూస్తే వర్షాలు పడుతూ ఉండడం గమనించవచ్చు. మొదటిగా మనం రాయలసీమ విషయానికి వద్దాం. రాయలసీమలో మీరు చూసుకుంటే కడప, రాయచోటి, కదిరి, పులివెందుల, అనంతపూరు, ప్రొద్దుటూరు, నెల్లూరు, గూడూరు, కిందికి వస్తే తిరుపతి కావచ్చు, నగరి కావచ్చు, మదనపల్లె కావచ్చు, చిత్తూరు కావచ్చు, నగరి కావచ్చు, ఈ విధంగా చాలా ప్రాంతాల్లో వర్షాలు దంచుతున్నాయి. ఇక కొద్దిగా పైకి వెళ్ళినట్లయితే నంద్యాల, ధోని, మార్కాపురము, కర్నూలు, గద్వాలు, విజయవాడ కావచ్చు, మచిలీపట్నంతో పాటుగా చీరాల, వినుకొండ, పిడుగురాళ్ళ, ఈ విధంగా చాలా చోట్ల వర్షాలు అయితే పడుతున్నాయండి. మనం ఉత్తరాంధ్రకు వచ్చినా కూడా ఉత్తరాంధ్రలో చూసుకుంటే ఏలూరులో కానీ, పాలకొల్లు, అలాగే రాజమహేంద్రవరం, తుని, విశాఖపట్నం, విజయనగరం, బొబ్బిలి, ఈ విధంగా చాలా ప్రాంతాల్లో వర్షాలు దంచుతున్నాయి. ఇక మనం తెలంగాణ పాయింట్కి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా వర్షాలు ఏం తక్కువగా ఉన్నట్టు కనిపించట్లేదు. తెలంగాణలో కూడా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. నల్గొండ అయితేనేమి, గద్వాల అయితేనేమి, మహబూబ్ నగర్ అయితేనేమి, రాయచూరు అయితేనేమి, ఖమ్మము, కొత్తగూడెము, జమ్మిగుంట, వరంగలు, ఈ విధంగా తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల్లోనే వర్షాలు నమోదవుతున్నాయి. అయితే తెలంగాణలో చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతూ ఉన్నప్పటికీ 50% ప్రాంతాలలో ముసురు వాతావరణమే ఉంటుంది. ఎక్కువగా వర్షాలు పడకపోయే అవకాశాలు సూచనలు ఉన్నాయి.